వంద గజాల ప్లాట్ తీసుకున్న కస్టమర్కి అక్కడ పెట్టాను చూడండి గొర్రెపోతులు గొర్రెపోతు ఫ్రీ రియల్ ఎస్టేట్ చరిత్రలో మొట్టమొదటిసారిగా వంద గజాల ప్లాట్ లక్ష రూపాయలకి ఇస్తూ వంద గజాల ప్లాట్ని లక్ష రూపాయలు బుక్ చేసుకున్న కస్టమర్కి గొర్రెపోతుని ఫ్రీగా ఇస్తున్నామండి ఈ గొర్రెపోతులు మీకు మీరు తీసుకెళ్ళడానికి కాదు మీ పేరు మీద ఈ గొర్రెపోతుని సైట్లో వదిలేస్తే ఒకసారి మనం చూడండి ఇటువంటి అందమైన సైట్లో ఈ గొర్రెపోతుల్ని పెంచి మీకు కావాల్సినప్పుడు మళ్ళీ మీకు ఇచ్చేస్తాం మీ ఇళ్లలో ఫంక్షన్ అయితే తీసుకెళ్ళిపోవచ్చు లేదు ఒక సంవత్సరం కనుక ఇక్కడ పెంచితే ఆ గొర్రెపోతు మీద మళ్ళీ ఆదాయం వస్తుంది మీ ల్యాండ్ రేటు పెరుగుద్ది మీ గొర్రెపోతు పెరుగుద్ది మీ ఆదాయం పెరుగుద్ది ముఖ్యంగా ఎవరైతే ఫుల్ పేమెంట్ కడతారో ఎవరైతే స్పాట్ పేమెంట్ కట్టి రిజిస్ట్రేషన్కి వస్తారో వాళ్ళకి పదివేల ఐదు వందల రూపాయల విలువైన రిజిస్ట్రేషన్ ఫ్రీ రామారావు గారు అండి రామారావు గారికి గొర్రెపోతుని బహుమతిగా ఇస్తున్నాము మీ గొర్రెపోతు బాధ్యత మాదే అది దాన్ని మీ ల్యాండ్ రేటుతో తో పాటు మీ గొర్రెపోతు రేటు కూడా పెంచి మీకు ఆదాయాన్ని ఇస్తాం పదివేలు కట్టి ప్లాట్ బుక్ చేసుకున్న కస్టమర్కి మనం గొర్రెపోతుని గిఫ్ట్ గా ఇస్తున్నాము సో ఈ గొర్రెపోతుని మనమే సైట్ లో మెయింటెనెన్స్ చేస్తాము ఒక సంవత్సరం ఈ గొర్రెపోతుని పెంచి దాని మీద ఆదాయం ఓకేనా ఓకేనమ్మా సార్ ఫస్ట్ విజేత క్యాబ్ కొట్టండి సార్ ఎవరు ఎక్కువ కొడితే వాళ్ళకి అన్ని గొర్రెపోతలు వస్తాయి అంత ఎక్కువ ఆదాయం వస్తుంది